UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hello guys, welcome to Hit TV. ఏదైతే లడ్డు వివాదం ఉందో నిన్న పేర్ని నాని గారు కానివ్వండి, కొడాలి నాని గారు కానివ్వండి అండ్ వల్లభనేని వంశీ గారు నిన్న ఏదైతే ప్రెస్ మీట్ పెట్టారో అందులో ఏదైతే లడ్డులో ఏదైతే ఘీలో ఏదైతే నెయ్యిలో యానిమల్ ఫ్యాట్ కలవలేదు అన్నట్టుగా వాళ్ళు చెప్పారు. ఇంకా కొన్ని ఆరోపణలు చేశారు చంద్రబాబు నాయుడు గారి మీద కానీ పవన్ కళ్యాణ్ గారి మీద కానీ. సో దాని గురించి వివరాలతో మన ముందు ఉన్నారు జగదేవ్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్ ఒకసారి మీరు చెప్పండి, ఏదైతే పేర్ని నాని గారు కానివ్వండి, కొడాలి నాని గారు, వంశీ గారు, వీళ్ళు ముగ్గురు ప్రెస్ మీట్ చూసిన తర్వాత మీకేమనిపించింది? ఫస్ట్ ఆఫ్ ఆల్
కప్పిపుచ్చుకునే ప్రయత్నము, పక్కదోవ పట్టించే ప్రయత్నం లాగా అనిపించింది.
వాళ్ళు అదే అంటున్నారు కదా, ఏదైతే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో సమస్యలు ఏదైతే దాని మీద పెట్టకుండా లడ్డు వివాదంతో డైవర్ట్ చేస్తుంది, డైవర్షన్ పాలిటిక్స్ అని అంటున్నారు వాళ్ళు.
డైవర్షన్ పాలిటిక్స్ అనుకుందాం కాసేపు. సరే, అంటే వాళ్ళు ఇంతకీ తప్పు ఒప్పుకుంటున్నట్ట, జరగలేదని అంటున్నట్ట, అది అయితే క్లారిటీ ఇవ్వట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కడో పై స్థాయిలో ఒక ఎండి స్థాయిలోనో లేదంటే చైర్మన్ స్థాయిలో ఉన్నప్పుడు కింద స్థాయిలో ఉండే సెక్యూరిటీ వాడు, ఆఫీస్ బాయ్ ఏదో మిస్టేక్ చేశాడు అనుకోండి, అది ఎండీకి తెలియొచ్చు, తెలియకపోవచ్చు. సో ఒకవేళ తెలిసినా వాడు తప్పు చేశాడా, వాడిని తీసేయండి లేదా వాడి పనిష్మెంట్ ఇవ్వండి ఏదో చెప్తాడు. సో ఇక్కడ కూడా తప్పు జరిగింది, అది యాక్సెప్టెడ్. అది కూడా ఇక్కడెక్కడో చేయలేదు, ఇక్కడ ఏదో టీడీపీ వాళ్ళకో లేకపోతే కమిటీ వాళ్ళకో ఫేవర్గా ఉండేవాడి దగ్గర చేయలేదు, ఎన్బిడిసి దగ్గర ఎక్కడో చేయించారు గుజరాత్లో. అది కూడా హైలీ రెప్యూటెడ్ ఉన్న ల్యాబ్, అది ఇంక్లూడ్ విత్ మెడికల్కి అసోసియేషన్ అయిన ల్యాబ్ అది. దానికి ఇంతవరకు ఎటువంటి ఎలిగేషన్స్ లేవు ఆ ల్యాబ్లో. సో అదొక్కటే కాదు, ఇంకెందుకని క్రాస్ చెకింగ్ అని ఇంకొక 4-5 ల్యాబ్లకు కూడా పంపించారు. ఈ ఫస్ట్ ల్యాబ్ వచ్చింది జూలై 7th, August 7th వచ్చింది. ఇది ఆగస్ట్ 7th అనుకుంటా వచ్చింది. అప్పటి నుంచి సరే ఒకసారి క్లారిఫై చేసుకుందాం ఊరికే ఎందుకులని ఇంకా 2-3 ల్యాబులకి ఇచ్చారు. అయితే ఈ తప్పిదం జరిగినప్పుడు నిజంగా వాళ్ళు జెన్యున్గా ఫీల్ అయితే, అరే అవునా ఇది జరిగింది, ఇది చేసింది ఎవరైనా సరే వాళ్ళని వదలొద్దు, క్షమించేది లేదు, వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వండి అని చెప్పి ఒక్క స్టేట్మెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేస్తే ఇంత రాద్ధాంతం లేదుగా. ఇప్పుడు ఆయన డైరెక్ట్గా వెళ్ళి ఏయ్ దాన్ని కల్తీ చేయండి, దీన్ని ఇలా చేయండి అని చెప్పుండడు కదా. కింద స్థాయిడు ఎవడో చేశాడు, కింద స్థాయిడు కూడా ఎందుకు చేశాడు? అరే మేము ఏం చేసినా మమ్మల్ని కాపాడడానికి మా అన్న ఉన్నాడు, మా పార్టీ ఉంది, మా పార్టీ మా ముఖ్యమంత్రి ఉన్నాడు అనే కదా చేశారు. ఆ ధైర్యం ఇచ్చింది వీళ్ళే కాబట్టి. సరే వీళ్ళు ఒక్కసారి హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి, ఎస్పెషల్లీ హిందువులనే కాదు ఇతర మతస్థులు కూడా చాలామంది దానికి ఫేవర్గా ఉండేవాళ్ళు ఉన్నారు. సో అలాంటి వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి వీళ్ళందరినీ ఓట్లు వస్తాయి కదా, ఆ రూపంలో అయినా ఆలోచించి మాకు నిజంగా తెలియదు, నిజంగా అటు ఉంటాను, కఠినంగా శిక్షించాలని ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తే ఏ ప్రాబ్లం లేదు.
బట్ అలా కాకుండా మా హయాంలో ఏం జరగలేదు, ఈయన గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి ఈయనే కలుపుతాడా, ఈయనే ప్రసాదం ఉండలు చుడతాడా? చుట్టడు కదా. వీళ్ళకి ఎందుకు అంత బాధ, ఎందుకు అంత తాపత్రయం అంటే నిజంగా తప్పు జరిగింది కాబట్టి దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. చేసేటప్పుడు ఏం చెప్తున్నారు? ఫస్ట్ అంటే ఎవరో ఇప్పుడు పొన్నవోలు గారు వచ్చారు ఫస్ట్, ఆయన ఏజ్ అడ్వకేట్ జనరల్, ఆయన వచ్చి అసలు ఎవడైనా 1200 రూపాయలు విలువ చేసే ఒక పంది కొవ్వుని తీసుకొచ్చి అదే అదే ఇక్కడ 300 రూపాయలు విలువ చేసే దీంట్లో కలుపుతారా, అంటే బంగారాన్ని తీసుకొచ్చి ఇత్తడిలో కలుపుతారా అనేసి అంటున్నాడు.
బంగారంని
అంటే ఏదో పెద్ద లాజిక్ కనిపెట్టేశాను, పెద్దగా చెప్పాను అన్నట్టుగా. ఆ తర్వాత అంబటి గారు వచ్చి ఏమంటారు, చంద్రబాబు నాయుడు గారు ఆయన తండ్రి గారు చనిపోయినప్పుడు కూడా తలనీలాలు ఇవ్వలేదు, తలకొరువు పెట్టినప్పుడు తీయలేదు అని అంటాడు. అది ఆయన వ్యక్తిగతం. ఇప్పుడు చాలామంది కొడుకు కన్నా తల్లి కన్నా ఒక్కోసారి కొడుకు ముందు చనిపోతాడు, లేదా కొడుకు ఎదురుగానే తల్లి చనిపోతుంది, కొడుకు మంచాన పడి ఉంటాడు. ఆ కొడుకు ఆమెకి తలకొరువు పెట్టలేడు. అప్పుడు ఏం చేస్తారు? పక్క వాళ్ళు ఎవరో పెడతారు, లేదా అనారోగ్య పరిస్థితులు, లేదా కొన్ని కొన్ని వంశాచారాలు తలనీలాలు ఇవ్వరు. వాళ్ళు జస్ట్ అందరూ వెళ్తారు అన్నదమ్ములు, జస్ట్ మేసాలు గడ్డాలు తీసుకుంటారు తప్ప తలనీలాలు ఇవ్వరు. అది కమ్యూనిటీ పరంగా కూడా కొన్ని ఆచారాలు ఉన్నాయి. సో అవన్నీ అనవసరం. అంటే వీళ్ళకి ఏదో ఆ విషయాన్ని పక్కదో పట్టించడానికి వీళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు తప్పు జరిగింది, మీరు హిందువులు కాదా? మీరు హిందువులే కదా, పోనీ కాదు. నిజంగా సనాతన ధర్మం అనే కాదు, ప్రపంచవ్యాప్తంగా అశేష భక్తజన ఆదరణ ఉన్న ఏకైక కలియుగ వైకుంఠం తిరుమల. దానికి మతాలకు అతీతంగా కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు.
చాలామంది ఉన్నారు.
నేనే లైవ్ ఎగ్జాంపుల్ అండి. నేను ఒకసారి తిరుమల వెళ్తుంటే ఒక తండ్రి ఇద్దరు అమ్మాయిలు నా వెనకే ఉన్నారు. వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, మాట్లాడుకుంటూ అర్థమైంది, ఉర్దూలో మాట్లాడుతున్నారు వాళ్ళు. నాకు అర్థమైంది, నేను చూసి నవ్వాను. నవ్వితే నవ్వాడు ఆయన కూడా. సరే నేను మరి మామూలుగా సార్ ఫస్ట్ టైమా అని అంటే అప్పుడు ఆయన చెప్పాడు, ఆయనకి అర్థమైంది నేను అడిగిన క్వశ్చన్. లేదు సార్ ఇది రెండోసారి, ఒకసారి కొలీగ్తో వచ్చాను, అప్పుడు వచ్చిన తర్వాత ఎందుకో నాకు బాగా పీస్ఫుల్గా బాగా అనిపించింది. తర్వాత మా అమ్మాయిని తీసుకురావాలనుకున్నాను. ఇప్పుడు మా అమ్మాయి పుట్టింటికి వచ్చింది, సో పెద్ద అమ్మాయికి పెళ్ళి అయిపోయింది సార్, రెండో అమ్మాయి ఉంది. అంటే ఆ ముస్లిం అతను వాళ్ళ ఇద్దరు అమ్మాయిలు కూడా తీసుకొచ్చాడు. నేను ఇక్కడికి ఎందుకో వచ్చాక చాలా ఇదిగా అనిపించిందని తీసుకొచ్చాను, వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చింది కాబట్టి తనకు తీసుకొచ్చానండి అని. అట్లా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా తిన్నారు కదా. అది తిన్నప్పుడు ఇప్పుడు తెలిసి తెలిసి చేయలేం. ఇప్పుడు ఒక మంచినీరు బాటిల్ ఉంది, దాంట్లో ఏదో కల్తీ జరుగుతుందంటే తాగం. అలా కాకుండా ట్రాన్స్పరెంట్గా బాగా కనబడితే అది మంచినీరు అనుకుని తాగేస్తాం. ఇది కూడా అంతా అందరూ స్వీకరించేశాక ఇట్లా తెలిస్తే మతాలకు అతీతంగా అందరూ ఫీల్ అయ్యారు. అలా ఫీల్ అయినప్పుడు నిజంగా ఈ సోకాల్డ్ మాజీ మంత్రులు, ఈ పేర్ని నాని గారు వీళ్ళందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు, బాగుంది, నిజంగా ఇది తప్పు జరిగింది, చేసిన వాడిని వదలొద్దు, తొక్క తీసేయండి, మాకేంటి సంబంధం, మా ప్రభుత్వ హయాంలో జరిగింది, మాకు తెలియదు, అది కిందోడెవడో కక్కుర్తి పడితే మాకేంటి సంబంధం అని ఒక్క మాట అంటే ఎంత బాగుంటుంది. అలా కాకుండా డైవర్షను, యూటర్న్లు, లేనిపోని మళ్ళీ పర్సనల్ అటాక్లు.
ఇవన్నీ చెప్తున్నారు. అంటే ఇన్ని రోజులు వైసీపీకి ఒక రకమైన మైనారిటీ సపోర్ట్ ఉంది. ఆ మైనారిటీ సపోర్ట్తో పాటు మొన్న ఎంత బ్యాడ్ అయిపోయాడో తెలిసింది. ఎందుకంటే ఓట్లు ఎలక్షన్ కౌంటింగే చెప్తుంది 11 సీట్లు ఎందుకు గెలిపించారని. మేము ఎన్ని ఇచ్చేసాం, అన్ని ఇచ్చేసాం, మనం అక్కడ కుక్కడ పెట్టినా గెలిచేస్తాం అనుకునే వాళ్ళు ఎంత ఘోరంగా పరాభవానికి కారణం ఇది కూడా ఒక రీజన్, ఇది రిలీజియన్ కూడా ఒక రీజన్. ఎందుకంటే తిరుపతి ప్రాశస్త్యాన్ని దెబ్బతీయడానికి ఎన్ని రకాలుగా చేయాలో అన్ని రకాలుగా చేశారు. ఎన్ని కంప్లైంట్లు వెళ్ళాలో అన్ని కంప్లైంట్లు వెళ్ళాయి. తిరుపతి లడ్డు వ్యవహారంలో కంప్లైంట్ వెళ్ళింది, పట్టించుకోలే. భోజనాలయం వెంగమాంబ అన్నదాన సత్రం ఉంటుంది, అందులో కొంతమంది భక్తులే వీడియోలు తీసి షార్ట్స్లో కూడా పెట్టారు, ఇట్లా ఉంది చూడండి క్వాలిటీ ఇలా పెడుతున్నారని. సరే, మా కొలీగు చంటి పిల్లలతో వెళ్ళింది తిరుమలకి. ఇప్పుడు ఇది 2022లో మాట చెప్తున్నా. అసలు క్యూ లైన్లో 8 అవర్స్ పట్టిందంట వాళ్ళకి. ఈ 8 అవర్స్ కూడా 1 ఇయర్ బాబు, 1 ఇయర్ పాప, ఒక 3 ఇయర్స్ బాబు ఉన్నారు వాళ్ళకి. పాలు లేవు, నీరు లేవు, ఏమీ లేవంట. అంటే మధ్యలో అక్కడ క్యూ లైన్లో సాంబార్ అన్నం కానీ, ఉప్మా కానీ, పాలు, కాఫీ అవి ఇస్తారు. అవి ఏవీ లేవు, తీసేశారు. లాస్ట్ 2023లో ఎప్పుడో మళ్ళీ అది పెట్టినట్టున్నారు, ఎలక్షన్స్ ముందో ఎలక్షన్స్ 6 నెలల ముందో. అంతకుముందు తీసేశారు. ఏం చేశారే అంటే ఆన్సర్ లేదు. మరిలా గడిచిన ఈ 5 ఏళ్లలో తిరుమల తిరుపతి దేవస్థానం హుండీ నుంచి, అంటే మనలాంటి సామాన్యులు ఇచ్చే భక్తుల నుంచి 5 రూపాయలు 10 రూపాయల నుంచి లక్షలు ఇచ్చే వాళ్ళ వరకు ఈ చందా అంతా కూడా, ఈ హుండీ డబ్బులన్నీ కూడా సుమారుగా 5,000 కోట్ల వరకు తీసుకెళ్ళిపోయారంట. తీసుకెళ్ళిపోయారంటే ఎత్తుకెళ్ళిపోయారని కాదు, దాన్ని ప్రభుత్వ పథకాలకో ఇంక దేనికో డైవర్ట్ చేశారు. సరే చేశారు. ఎందుకంటే ఇప్పుడు నాకు అర్థం కానిది ఇప్పటికీ, అది వేరే సబ్జెక్ట్ అనుకోకండి, అన్ని భారతదేశం లౌకిక రాజ్యం, సెక్యులర్ సెక్యులర్ 10 సార్లు రుద్దుతారు కదా. సెక్యులర్ అయినప్పుడు ఒక్క హిందూ మతానికి సంబంధించిన దేవాలయాలు మాత్రమే ఎండోన్మెంట్లో ఎందుకున్నాయి? మిగతా కమ్యూనిటీ రిలీజియన్కి చెందిన ఏవి కూడా, మాస్క్ కానీ, చర్చి కానీ, గురుద్వారా కానీ ఏది కూడా అందులో ఎందుకు మిళితం అవ్వలేదు, అందులో ఎందుకు ఇంక్లూడ్ అవ్వట్లేదండి చెప్పండి? మరి ఇక్కడ ఎవరు మాట్లాడరు. సరే, ఇవన్నీ పక్కన పెట్టండి. సో వైసీపీ వాళ్ళు మిస్టేక్ జరిగింది, కింద స్థాయిడు ఏదో మిస్టేక్ చేస్తే అది మా పరిధిలోకి రాదు. వాడేదో బుద్ధి గడ్డి తిని అలా చేశాడండి, నిజంగా ఆడెవడైనా సరే మా పార్టీ వాడైనా సరే మేము క్షమించేది లేదు అని ఒక్క స్టేట్మెంట్ ఇచ్చేస్తే వీళ్ళకి ఇంకా జనాలు నీరాజనం పడతారుగా. ఇంకా దిగజారిపోవడం ఎందుకు అంటాను నేను. అంటే ఇది జరిగిన ఆల్మోస్ట్ ఆల్ వారం రోజుల తర్వాత హిందువుల ఓట్లు గుర్తొచ్చాయా? అప్పటి వరకు గుర్తు రాలేదా?
ఈవెన్ కొడాలి నాని గారు ఒక మాట అన్నారు, ఏదైతే చంద్రబాబు నాయుడు వెంకటేశ్వర స్వామి భక్తుడు అంటే ఇప్పటిదాకా ఒక్కసారి కూడా తలనీలాలు ఇవ్వలేదు మీరు, ఇప్పటిదాకా ఎన్నిసార్లు మీరు వెళ్ళారు ఒక తిరుమల తిరుపతి దేవస్థానానికి? నేను ఎన్నిసార్లు వెళ్ళాను, ఎన్నిసార్లు తలనీలాలు ఇచ్చాను, మీరు ఎన్నిసార్లు ఇచ్చారు, అసలు మీరు భక్తులు అన్నట్టు ఇప్పుడు ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు అని అన్నారు. సో దానికి మీరేమంటారు?
ఏమంటే కొడాలి నాని గారు చాలా రోజుల తర్వాత బయటకు వచ్చారు, సంతోషం. చాలామంది ఎక్కడున్నారు ఎక్కడున్నారని వెతుకుతున్న సందర్భంలో ఆయన కనబడడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆయన ఫ్యాన్స్, డైహార్డ్ ఫ్యాన్స్ ఉన్నారు ఆయనకి.
సో ఆయన అన్ని అలాగే మాట్లాడతారు. ఆయన ఎలక్షన్స్కి ఇంకా నెల రోజులు ఉందనగా కూడా ఏం మాట్లాడారు? ఆడొక లీడరు, ఆడొక 420, ఆడి ముందు ఆడు కుప్పంలో గెలవని చూస్తాను, ఆడు కుప్పంలో గెలిచి జీవితాంతం ఆడు షూ తుడిచి ఆడికి ఊడిగం చేస్తానని అన్నారు. ఏమైంది? ఇప్పుడు తలనీలాలు సమర్పిస్తేనే భక్త అంటే అయ్యప్ప స్వామి మాలేసుకొని అన్ని రకాలు తినేసి పచ్చి బూతులు మాట్లాడితే తప్పులేదా? ఇంతకుముందు అనిల్ కుమార్ యాదవ్ గారు అనుకుంటా, ఆయన మాల్లో ఉన్నప్పుడు కూడా కొన్ని రకాల పదాలు వాడారుగా, మన లైవ్లో కూడా కొన్ని చూసాంగా. మరి దాన్ని ఏమంటారు? ఎక్కడ ఏ ఏ ధర్మం తీసుకున్నా ఏ మతం తీసుకున్నా ఏం చెప్తుందంటే సాటి మనిషికి సాయం చేయమని అని చెప్తుంది కదా. అది ఏ మతం తీసుకోండి. ఇప్పుడు సనాతన ధర్మంలో మానవుడే మాధవుడు అన్నారు. అదే ఒక ఇస్లాం తీసుకోండి, బక్రీద్ అనే పండగ ఎందుకు చేస్తారండి? అరే సంవత్సరం పొడవునా నీ కడుపు నిండుతుంది, నీ తోటి వాడి కడుపు నిండుతుందా లేదా అని వాడికి కూడా అది కొంత షేర్ చేసి వాడికి 5,000 నోటికెళ్ళేలాగా ఆ రోజు పండగ చేసుకునేలాగా అందరికీ పంచుతారా ఆ మాంసాన్ని కదా? అంటే అది కూడా సాటి మనిషికి సాయం చేయమనే. ఒక్కొక్క ధర్మం ఒక్కొక్క వేలు చెప్పింది కూడా, పరమార్థం ఒకటే కదా. దానికి అలా ఆలోచించకుండా తలనీలాలు తీయలేదంటే భక్తి లేదు, బొట్టు పెట్టుకొని మాలలు వేసుకొని ఆ కాషాయ వస్త్రాలు కడితేనే భక్తి ఉన్నట్ట, లేకపోతే లేనట్ట? అంటే చెప్తున్నాను కదా, దొరికిపోయినప్పుడు ఏదో ఒకటి కవర్ చేయాలి, ఏం చేయాలి ఏం చేయాలి, పక్క నుంచి అరే ఏం కవర్ చేద్దాంరా అన్నట్టు ఉందన్నమాట. అలేదో బ్రహ్మానందం కామెడీ లాగా ప్రతిదీ కూడా. ఇప్పుడు ఇంకో బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. రేపు 28న ఎప్పటి నుంచో అన్ని దేవాలయాల్లో కూడా
వైసీపీ వాళ్ళు పిలుపునిచ్చారు అన్ని దేవాలయాల్లో పూజలు. ఏదైతే లడ్డు వివాదం ఉందో దానికి వీళ్ళ మీద నిందలేస్తున్నారో దానికి ప్రత్యేకంగా వాళ్ళ మీద పూజలు చేయాలన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు.
పిలిపించారు. సో దీన్ని ప్రాయశ్చిత్త పూజలు అంటారు. సో ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు చేసేశారు. నెక్స్ట్ డే, అది తెలిసిన నెక్స్ట్ డేనే ఆయన ఉపవాసం తీసుకున్నారు. తర్వాత నిన్న బెజవాడ దుర్గం దగ్గర మెట్లుకి పసుపు రాసి ఆయన స్టైల్ ఆయన చేశాడు. బాబు గారు ప్రకటన ఇచ్చారు తప్ప ఆయన చేయలేదు, మెట్లు ఏం కడగలేదు. అంత మాత్రం భక్తి లేనట్ట. మరి వీళ్ళేం చేశారు? వీళ్ళు ఇంతవరకు కనీసం ఒక ప్రాయశ్చిత్తంగానో లేదంటే తప్పు జరిగిపోయిందో, ప్రాయశ్చిత్తం అంటే ఏంటి? జరిగిన తప్పుకి ప్రక్షాళన చేసుకునే విధంగా ఉంటుంది. అది ఆల్రెడీ ఆలయంలో సంప్రోక్షణ చేశారు టీటీడీ మొత్తం కూడా. సంప్రోక్షణతో పాటు ఇట్లాంటి ప్రాయశ్చిత్త పూజలు కూడా చేపిస్తున్నారు. మరి ఇప్పుడు ఎందుకు మేలుకున్నారు అంటే మీరు జనసేన వాళ్ళని చూసి కాపీ కొడుతున్నారా? తరువాత ఎందుకు రాష్ట్రంలో ఉన్న అన్ని ఆలయాలకు కూడా మీరు పిలుపునివ్వాలి? మీరు తలుచుకుంటే మీరు మీ తాడేపల్లిలో మన సెట్ వేశారుగా, ఉగాదికి సెట్ వేసి అక్కడే వెంకటేశ్వర స్వామి లాగా పెట్టి అన్నీ చేసుకున్నారు కదా. ఇప్పుడు కూడా ఇంట్లో సెట్ ఒకటి వేసేసి అక్కడే మీరు సంప్రోక్షణ ప్రాయశ్చిత్త కార్యక్రమాలు అన్నీ చేసేసుకోవచ్చు కదా. ఇప్పుడు మళ్ళీ అందరికి పిలుపునివ్వడం ఎందుకు?
ఇప్పుడు అదే అంటున్నాను, క్లియర్. నిజంగా వాళ్ళకి వాళ్ళ పార్టీకి ఎవరు సలహా ఇస్తున్నారో తెలియదు కానండి, అంతా అయిపోయిన తర్వాత చేతులు కాలేక ఆకులు పట్టుకుంటున్నారు. నేను అదే చెప్తున్నాను, తెలివైన వాడి పని ఏంటంటే, అరే ఇది ఎవరు జరిగింది, ఎలా జరిగింది అని ఇమీడియట్గా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఇది మాకు నిజంగా తెలియదు, నిజంగా ఈ తప్పు చేసినాడు మా పార్టీ వాడైనా వాడిని శిక్షించాలి అని ఒక్క మాట అంటే నీకు ఎంత నీరాజనలు పలుకుతారా? ఇప్పుడు నువ్వు ఇలాగ వెనకేసుకు రావడం వల్ల ఆ తప్పు చేసినోడుకి నువ్వు వెనకేసుకొస్తున్నట్టే. నువ్వు తప్పు చేయకపోయినా, నీకు సంబంధం లేకపోయినా, నీకు తెలియకపోయినా నువ్వు ఖచ్చితంగా ఆ తప్పులో భాగమైనట్టే, దాన్ని సమర్థిస్తున్నట్టే.
సో ఇదే పేర్ని నాని గారు ఏమన్నారంటే పవన్ కళ్యాణ్ గారి గురించి వాళ్ళ వైఫ్ అంటే వాళ్ళ భార్య బిడ్డల్ని కూడా వాళ్ళని బయటికి తీసుకురావడం జరిగింది. సో ఏదైతే మీరు ఇద్దరు పిల్లలు చేసుకున్న వాళ్ళ హిందువులు అండ్ ఇప్పుడు మీరు ఏదైతే మీ భార్య ఉందో వాళ్ళ క్రిస్టియన్స్, మీ ఇద్దరు పిల్లలు క్రిస్టియన్స్. సో ఈ మతం గురించి ఇలా మాట్లాడడం జరిగింది. ఆ విజువల్ చూసిన తర్వాత మీకు ఏమనిపించింది సార్?
ఏముంటామండి అసలు, మరలా పర్సనల్ అటాక్లు ఎందుకు అసలు? పర్సనల్ అటాక్లు ఎందుకు అంటే వీళ్ళకి సబ్జెక్ట్ రాక, సబ్జెక్ట్ తెలియక మళ్ళీ అటువైపు మాట్లాడటం, అటువైపు అనడం. ఇప్పుడు ఇదే వేరే రిలీజియన్ వాళ్ళకి ఎవరికైనా ఇలా మాట్లాడగలరేమో అడగండి, మాట్లాడగలరా? మాట్లాడలేరు కదా. సరే, కొంతమంది క్రిస్టియన్ అని చెప్పుకుని కూడా భర్త చనిపోయినా కూడా బొట్టు పెట్టుకుంటారు. సనాతన ధర్మం ప్రకారం భర్త చనిపోతే బొట్టు పెట్టుకోరు. దానికి మనం ఏం చేస్తాం? అది వాళ్ళ అభిష్టం ఏమో, భర్త చివరి కోరికేమో, లేదు నువ్వు ఎప్పుడు ఇలాగే నా ఎదురుగా కనబడాలి అని అలా కోరుకుంటూ చనిపోయాడేమో, అందుకే ఆవిడ అలా కంటిన్యూ అవుతుందేమో. మీకు అర్థమవుతుంది నా పాయింట్? సో కొంతమంది అలా బిహేవ్ చేస్తారు. అలా అంత మాత్రాన వాళ్ళు పర్సనల్ అటాక్ చేయాల్సిన పని లేదు, చాలా తప్పది. ఆయన భార్య క్రిస్టియన్ అని మీరు చూసారా? ఆవిడ చక్కగా బొట్టు పెట్టుకునేది, పువ్వులు పెట్టుకునేది, పేరు కూడా క్రిస్టియన్ పేరు అయితే కాదు, రేణు అనేది. మరి పిల్లలకు కూడా ఏం పేర్లు పెట్టాడు? ఇవాళ రేపు అకిరానందన్ అని పెట్టాడు. ఆయన ఏదో జపాన్ ఫేమస్ డైరెక్టర్ పేరు పెట్టుకున్నాడు, ఆయనకి ఇష్టమని పవన్ కళ్యాణ్. కూతురు పేరు కూడా ఆద్య అని పెట్టాడు. దాంట్లో ఏ మతానికి చెందిన పేర్లు చెప్తాం? కొన్నిటికి అవి చెప్పలేం. సో అంటే చెప్తున్నాను కదా, మరలా ఇష్యూని డైవర్ట్ చేయడానికి, టాపిక్ డైవర్ట్ చేయడానికి. సరే, ఇంకోటి ఏంటంటే కూటమి ప్రభుత్వం రాగానే ఈ రెడ్ డైరీ అనేది వస్తుంది కదా, వీళ్ళందరూ వెనక్కి వెళ్తారేమో, వీళ్ళందరికీ కేసుల మీద బుక్ చేస్తారేమో అని అనుకున్నారు వాళ్ళు. అదేం చెయ్యట్లేదు. సో చేస్తారేమో భయపడో లోకేష్ గారి పేరు ఎత్తడం స్టార్ట్ చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతకుముందు లోకేష్ పేరు ఎత్తడానికి ఇష్టపడిన వ్యక్తులు లోకేష్ గారి పేరు ఎత్తారు. ఎందుకు 3 నెలలు అయిపోతున్నా ఎవరికి ఏం చేయలేదు కాబట్టి అమ్మ వీళ్ళ మనలాంటి కాదురా, వీళ్ళు అలాంటి అటాక్లు ఏం చేయరని చెప్పి మెల్లమెల్లగా ధైర్యం చేస్తూ బయటకు వస్తున్నారు. ఎవరికి వాళ్ళు ఎందుకు బయటికి రావట్లేదు? ఫస్ట్ ఒక్క అంబటి గారే బయటకు వచ్చారు. సరే, ఈ సోకాళ్ళు పేరు నాని వీళ్ళందరూ కూడా ఢిల్లీలో దీక్ష చేసినప్పుడు ఎందుకు వెళ్ళలేదండి?
అక్కడ అంబటి గారు కొంతమంది కనబడ్డారు తప్ప వీళ్ళెవరు అక్కడ కనబడలేదు. ఎందుకు కనబడలేదు? ఎప్పుడు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారా లేకపోతే ఇంకెక్కడికి వెళ్ళిపోయారో తెలియదు. అంటే ఇది జరుగుతున్నది యాక్చువల్గా ఒక లడ్డు వ్యవహారం, అంటే ఒక చిన్న సున్నితమైన అంశం. దానికి సంబంధించి అరే తెలుసో తెలియకో జరిగిపోయింది, మేము సరే దీన్ని మేము యాక్సెప్ట్ చేయకూడదు, బట్ మా ప్రభుత్వ హయాంలో జరిగింది కాబట్టి అది ఎవరైనా సరే శిక్షించాలి అని ఒక మాట అంటే అయిపోయేది కదా. మళ్ళీ మళ్ళీ అదే ఎందుకు చెప్తున్నానంటే అది చెప్పడం చేతకాక, అది ఒప్పుకోవడం చేతకాక ఇట్లా అన్నీ తిరుగుతున్నారు. లేఖ రాశారంట సెంట్రల్కి, మరి అందులో సిబిఐ ఎంక్వైరీ పెట్టి లేఖ రాయొచ్చు కదా. నిన్న ఎవరో ఆ పర్టికులర్ ఛానల్లో ట్రోల్స్ చేస్తున్నారు, సిబిఐకి ఎంక్వైరీ ఇవ్వకుండా ఒక సిట్ ఇన్వెస్టిగేషన్ టీంతో చేపిస్తున్నారు ఒక అధికారితో. సిబిఐకి వెళ్తే చంద్రబాబు బండారం బయటపడుతుంది కాబట్టి సిబిఐకి వెళ్ళలేదు, అందుకే ఆయన ఎవరు ఆఫీసర్ పేరు ఆయనతో చేపిస్తున్నారు, వీళ్ళ పరిధిలోనే వీళ్ళకి నచ్చినట్టుగా చేయించుకోవచ్చు అని వాళ్ళకి పెట్టారు అని కూడా చెప్పుకుంటున్నారు. ప్రతీది కూడా వాళ్ళకి ఫేవర్గా మాట్లాడుకుంటున్నారు. అంటే ఎంత దారుణమైన పరిస్థితి అంటే, నిన్న కళ్యాణ్ భార్గవ్ గారు ఐడియా ఉంది కదా, బీజేపీ, ఆవిడ ఇంటర్వ్యూ చూశాను, ఒక ఇంటర్వ్యూ. ఆవిడ నిజంగా పచ్చిగా తిడుతుంది, ఈ హిందూ ధర్మాన్ని ఫాలో అయ్యే వాళ్ళకి సిగ్గు లేదు, నీ ఎవరేమనుకున్నా నాకు సిగ్గు లేదంటే. అరే ఏంటి మేడం ఇలా అంటున్నారు అనుకుంటే ఆవిడ చెప్పింది నిజమే అనిపించింది. అరే అందులో కూడా వైసీపీలో కూడా ఉన్నారు హిందువులు. అరే అన్నా జరిగిందేదో జరిగింది, అలాంటి వాళ్ళు మన దాంట్లో ఉంచుకోవద్దు, తీసి పక్కన పడేయండి, తుంచేయండి. ఇప్పటికే మన పార్టీ బదనాం అయిపోతుంది, ఇంకా 2029కి పార్టీ ఉంటుందో ఉండదో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఏరి పారేస్తుంటే అరే జగన్మోహన్ రెడ్డి గారు మరలా బ్యాక్ టు జనాల్లోకి వస్తున్నారు, మంచి మంచి డెసిషన్ తీసుకుంటున్నారని చెప్పి అందరికీ ఆ ఫీల్ వస్తుంది. లేదు నాకు ఒక రిలీజియన్ వాళ్ళు వీళ్ళే చాలు అని అనుకుంటే ఎంతమంది ఆ ముసుగులో బతుకుతారు చెప్పండి. ఆ రిలీజియన్ వాళ్ళు కూడా వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు కాబట్టే మొన్న 11 సీట్లు వచ్చాయి. దానికి మనం ఏం చెప్తాం?
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.